మీరు కాస్త దూరంగా ఉండండి, కనీసం ఐదు ఫీట్ల దూరం నుంచే పలకరించండి. Please don't touch. ఇవేం హెచ్చరికలు? ఐదు ఫీట్ల దూరంలో ఉండేంత ప్రమాదం ఏముంది? ఇంతకీ ఏం జరుగుతోందనుకుంటున్నారా? అసలు విషయం అక్కడే ఉంది.
ఐదు ఫీట్లు దూరం ఉండమని ఎవరికి ఎవరు చెప్పారో తెలుసా? మహిళా నాయకులకు టీఆర్ఎస్ ఎమ్మెల్యే చెప్పిన మాటిది. ఐదు ఫీట్లు దూరం ఎందుకు అంటే మేటర్ మహబూబాబాద్కెళ్లిపోయింది. ఇటీవలే టీఆర్ఎస్ MLA శంకర్ నాయక్ ఆ జిల్లా కలెక్టర్తో అనుచితంగా ప్రవర్తించారనే వివాదం చెలరేగింది. హరితహారంలో ఎమ్మెల్యే కలెక్టర్ చేతిని తట్టడం విషయం వివాదాస్పదమై చివరికి సీఎం దాకా వెళ్లటం, అధినేత ఆగ్రహించడంతో ఎమ్మెల్యే క్షమాపణలు చెప్పడం జరిగిపోయింది. అయినా ఆగ్రహం చల్లారని కలెక్టర్ కేసు పెట్టడం, ఎమ్మెల్యే లొంగిపోయి బెయిల్ మీద బయటికి రావడంతో ఈ సంఘటనలు టీఆర్ఎస్ కి కొంత ఇబ్బంది కలిగించాయి. సీఎం వెంటనే జోక్యం చేసుకోవడంతో వివాదం కాస్త సద్దుమణిగింది. రాష్ట్రపతి ఎన్నికల కోసం ఎమ్మెల్యేలకు మాక్ పోలింగ్ నిర్వహించింది టీఆర్ఎస్. సీఎం కేసీఆర్ చెప్పినట్లు ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాలకు అంతా టీఆర్ఎస్ భవనానికి వచ్చేశారు. అంతకు ముందు రోజు జరిగిన ఎల్పీ సమావేశానికి సీఎం కేసీఆర్ రావడంతో ఏ ఎమ్మెల్యే మీద ఏ బాంబు పేలుతుందోనని ఎవరికి వారు లోలోన భయపడ్డారు. సమావేశం ముగియగానే అంతా ఊపిరి పీల్చుకున్నారు. మర్నాడు మాక్ పోలింగ్ ని మాత్రం మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ నిర్వహించారు. సరిగ్గా ఏడు గంటల యాభై రెండు నిమిషాలకే టీఆర్ఎస్ భవనం చేరుకున్న మంత్రి కేటీఆర్ అందరినీ పలకరించి తన వాచ్ చూపిస్తూ నేను టైంకే వచ్చానంటూ సరదాగా సమావేశంలో నవ్వులు పూయించారు. ప్రతి ఎమ్మెల్యేని ఎప్పుడు వచ్చారని పలకరిస్తూ ముందు రోజు ఉన్న సీరియస్నెస్ ని కేటీఆర్ సరదాగా మార్చేశారు. తనకు సన్నిహితంగా ఉండే జీవన్ రెడ్డి ఏడు గంటల యాభై ఏడు నిమిషాలైనా రాకపోవడంతో ఫోన్ చేసి మరీ అడిగేశారు. అలా సోమవారం మాక్ పోలింగ్ లో కేటీఆర్ సందడి చేశారు. ఆ తర్వాతే don't touch అనేది చర్చకొచ్చింది. మహిళా ఎమ్మెల్యేలు సమావేశానికి వస్తున్న సమయంలో ఓ పురుష ఎమ్మెల్యే ఓ మహిళా ఎమ్మెల్యేని నమస్తే మేడం అని పలకరించారు. దీంతో ఆ ఎమ్మెల్యే నమస్తే అంటూ దగ్గరకొచ్చే ప్రయత్నం చేయటంతో don't touch, ఐదు ఫీట్ల దూరంలో ఉండే నమస్తే చెప్పాలి మేడం అంటూ నవ్వేశారు. దీంతో సదరు మహిళా ఎమ్మెల్యే మీరు నాకు అన్నే కదా, ఇబ్బందేం లేదనడంతో మా శంకరన్న కూడా చెల్లి అనేసినా కేసులు పెట్టారు. ఎందుకు తల్లి దూరం దూరం అనటంతో అక్కడ ఉన్న వాళ్ళంతా గొల్లున నవ్వేశారు. ఎంతలోనే అటువైపు శంకర్ నాయక్ రావడంతో చర్చని డైవర్ట్ చేసి శంకరన్న బాగునవే అంటూ పలకరించుకున్నారు. మొత్తానికి శంకర్ నాయక్ వివాదం టీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై బాగా ప్రభావం చూపించినట్లుంది. ఇక పార్టీ నాయకులు, కార్యకర్తలు అధికారులతో మాట్లాడేటప్పుడల్లా గుర్తుండిపోయేంతగా ఎఫెక్ట్ చూపించిందన్నమాట.